ఏమంటున్నారు? ముత్యాల కృష్ణారెడ్డి టెంపుల్స్ లో కూడా ఆర్ఎస్ఎస్ ప్రీస్ట్ ఉంటున్నారని. అదే బ్రదర్, మనం అందరం కొట్లాడాలి. రేవంత్ మనకి ఇప్పుడు తమిళనాడు ఎట్లా చేసిర్రు, బీసీ ఎస్సీ ఎస్టీలను యొక్క పూజారులను చేసిర్రు. నేనేమంటున్నా, ఏ ఇస్లాం మతాన్ని పాటించేవాడైనా ఇమాం అవుతున్నాడు. ఈవెన్ మసీదులో కూడా అందరు ప్రార్థనలు ఒకటే దగ్గర చేస్తున్నారు. ఏ christian అయినా పాస్టర్ అవుతున్నాడు. ఏ హిందువు అయినా ఎందుకు పూజారి అయితలేడు నాకు చెప్పండి. అంటే ఈ హిందువులు వేరు, ఆ యొక్క ఆ పూజారులు అవుతున్న బ్రాహ్మణులు వేరు అనేది మనకు క్లియర్ గా అర్థమవుతున్నది. అందుకే నేను ఏమంటున్నా, ఆ బ్రాహ్మణిజము, ఆ సనాతనము, ఆ యొక్క మనువాదము వేరు, ఆ ప్రీస్టులు వేరు, మిగతా బీసీ ఎస్సీ ఎస్టీలు శూద్రులైన వాళ్ళ యొక్క ఈ వీళ్ళంతా వేరు. ఇది వీళ్ళు హిందువులు, వాళ్ళు హిందువులు కాదు అనేది మనకు క్లియర్ గా అర్థమవుతున్నది. వాళ్ళ యొక్క చెత్తని, వాళ్ళ యొక్క వివక్షను పెంచి పోషించే చెత్తని మనకు అర్థం కాని భాషలో మనం రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే మనకు అర్థం కాని భాషలో వాడు చదువుతాడు, మన భాషలో చదవడు వాడు. మొత్తం ఎక్కడ తీసుకోండి, నార్త్ ఇండియా గుళ్ళు తీసుకోండి, సౌత్ ఇండియా గుళ్ళు తీసుకోండి, వాడు సంస్కృతంలో చెప్తాడు తప్ప తెలుగులో ఆ హిందీలో చెప్పడు, తెలుగులో చెప్పడు. అవి చెప్పిండంటే ఎప్పుడు గుడిపోడు. అర్థమైందా? ఇది పరిస్థితి. కాబట్టి అది పోవాలంటే మనం చట్టాల కోసం కొట్లాడాలి. ఏది బీసీ ఎస్సీ ఎస్టీలను శూద్రులని గుళ్ళ పూజారులను చేయాలి. ఆ వివక్షను పెంచి పోషించే ఆ గ్రంథాలని కాలబెట్టాలి. కాలబెట్టి కొత్త పుస్తకం హిందుత్వంలో స్టార్టింగ్ లో ఏమేమి ఉండే బుద్ధిజంలో లేకపోతే ఈ శ్రమణ పరంపరలు ఉన్నాయో ఆ గురు పరంపర గవి బోధించాలి. ఈ ఆర్యుల యొక్క చెత్తనంతా కాలబెట్టాలి. అప్పుడే యొక్క నిజమైన యొక్క ఏమంటారు మన కోర్ వాల్యూస్, అహింస ఇవన్నీ వస్తాయి. లేకపోతే ఈ చెత్త వాళ్ళ యొక్క ఆధిపత్యం నడుస్తూనే ఉంటది. ఆధిపత్య పోరే జరుగుతుంది ఇక్కడ, మూలవాసుల మధ్యలో ఆర్యుల మధ్యలో జరుగుతుంది. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు జరుగుతున్న పోరాటం ఏందిరా అంటే ఈ ఆర్యులు మూలవాసులను వాడుకొని మూలవాసులను కొడుతున్నారు. మీరు ఎట్లా కూర్చుంటే ఆలోచించినా గదే ముచ్చట వస్తుంది. ఆర్యులు ఆధిపత్యం, సంపద వాని చేతులు ఉండాలి, అధికారం వాళ్ళ చేతులు ఉండాలి. ఎవరైనా ఏ మూలవాసులైనా వాళ్ళు చెప్పింది వినాలి. ఇదే నడుస్తుంది. ఈ మూలవాసుల దగ్గర పైసలు ఉండొద్దు, తినడానికి ఏమి ఉండొద్దు. వాడు ఆ యొక్క 2 రొట్టెలో 5 కిలోల దొడ్డు బియ్యం ఇస్తే తిని బతకాలి. ఎందుకు బతకాలి వీడు అంటే వానికి సేవ చేయడానికి బతకాలి. ఈ రోజులలో కూడా అస్సాం ముఖ్యమంత్రి హేమంత్ బిశ్వ శర్మ అనే బ్రాహ్మణుడు చెప్తాడు ఇప్పుడు నేను చెప్పిన ముచ్చట, మీరు అందరూ మాకు సేవ చేయడానికి పుట్టినరు మా బ్రాహ్మ ముక్కలకి అని చెప్తున్నాడు. అర్థమైందా? ఎంత దౌర్భాగ్యం. ఒక రాజ్యాంగం రాసుకొని ఒక స్వతంత్రం వచ్చి ప్రపంచమంతా యొక్క స్మార్ట్ యుగంలోకి పోతుంటే రాకెట్లను పంపిస్తుంటే ఈ రోజులలో ఆ ముచ్చట చెప్తుండేవాడు. అంటే ఏ స్థాయికి వాళ్ళు మన మీద ఈ మన అజ్ఞానంతో ఆడుకుంటున్నారు అనేది మనం గమనించాలి. ఓకే.